ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగు నూతన వాచకంలోని ఉపవాచకము రెండవ పాఠము "ఉరి". ఈ పాఠాన్ని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉరి విశ్వనాథ సత్యనారాయణ ఈ పాఠాన్ని రచించారు. రచయిత పరిచయము. తెలుగు సాహిత్యానికి భారతదేశంలో ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ అవార్డును తొలిసారి అందించిన వారు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. వీరు పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదవ తేదీన కృష్ణా జిల్లా నందమూరులో వైదిక కుటుంబంలో పార్వతమ్మ, శోభనాద్రి దంపతులకు జన్మించారు. తిరుపతి వెంకట కవులలోని చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు గురువు గారు. విశ్వనాథ వారి గురుభక్తి అనన్య సామాన్యం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మహాత్మా గాంధీ గారి పిలుపు మేరకు సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొనేందుకు కళాశాల చదువును వదిలివేశారు. చివరకు పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఇరవై ఏడులో కళాశాల చదువు పూర్తి చేసి బందర్ హిందూ కళాశాలలో కొంతకాలం అధ్యాపకులుగా పనిచేశారు. తరువాత కాలంలో విజయవాడలోని ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కళాశాలలో చాలా కాలం తెలుగు లెక్చరర్గా పనిచేశారు. ప్రపంచం పట్టనంతటి కవి అని విశ్వనాథను మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అనడం అతిశయోక్తి కాదు. పద్య కవిత్వం, నవలలు, నాటకాలు, చిన్న కథలు, శతకాలు, కావ్యాలు, కవితలు, ప్రయోగాలు, విమర్శలు, వ్యాసాలు, రేడియో ప్రసంగాలు, పాటలు, ఆత్మకథ, చరిత్ర ఇలా తెలుగులో వారు చేపట్టని సాహిత్య ప్రక్రియ లేదు. చరిత్ర, తత్వశాస్త్రము, మతం, సామాజిక శాస్త్రం, ఆధ్యాత్మికత, రాజకీయ శాస్త్రం, భాషాశాస్త్రం ఇలా అనేక అంశాలు వీరి రచనల్లో కనిపిస్తాయి. విశ్వనాథ సత్యనారాయణ గారు వారి మొదటి భార్య జ్ఞాపకార్థం మూడు వందల పద్యాలతో వరలక్ష్మీ త్రిశతి అనే స్మృతి కావ్యం రచించారు. వీరి రచనలలో రామాయణ కల్పవృక్షము, ఆంధ్ర పౌరుషము, కిన్నెరసాని పాటలు, వేయి పడగలు, పురాణ పురాణ వైర గ్రంథమాల, కాశ్మీరీ చారిత్రక నవలలు, విశ్వనాథ మధ్యాక్షరాలు, నన్నయ ప్రసన్న కథా కలితార్థయుక్తి వంటి రచనలు వారి అపారమైన ఖ్యాతిని తెచ్చిపెట్టాయి. వీరి ఏకవీర నవల మలయాళం, తమిళ భాషల్లో అనువాదమైంది. ఏకవీర సినిమాగా కూడా వచ్చింది. వేయి పడగలు నవలను మాజీ ప్రధాని కీర్తిశేషులు పివి నరసింహారావు గారు సహస్ర ఫణ్ పేరుతో హిందీలోకి అనువదించారు. నిన్నటి నన్నయ్య భట్టు ఈనాటి కవి సామ్రాట్టు అని శ్రీశ్రీ విశ్వనాథను ప్రశంసించారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్టోబర్ పద్దెనిమిదిన వీరు పరమపదించారు. పాఠ్యభాగ నేపథ్యము. ప్రస్తుత పాఠ్యభాగము ఆన ఆనందవాణి వారపత్రికలో డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల యాభై నాటి సంచికలో ప్రచురి ప్రచురితమైనది. ఈ కథలో నాయకుడు అనామకుడు, అంటే పేరు లేనివాడు, మరియు సామాన్యులలో అతి సామాన్యుడు, సమాజంలో ఎవరూ పట్టించుకోనివాడు, ఎవరికీ అవసరం లేనివాడు, అత్యంత దురదృష్టవంతుడు. పరాయి పాలన నుంచి స్వాతంత్రం సాధించుకొని గణతంత్ర దేశంగా మారిన మన దేశంలో సామాన్యులలోని అతి సామాన్యులకు కూడా రక్షణ, న్యాయం లభించకపోతే రాజ్యాంగ నిర్మాతల ఆకాంక్షలైన సమానత్వం, అందరికీ న్యాయం వంటి లక్ష్యాలు కేవలం కాగితాలపైన ఆదర్శాలుగానే మిగులుతాయనే చేదు నిజాన్ని ఈ కథ ద్వారా రచయిత మనకు తెలియచేశారు. రాజ్యాంగం ప్రసాదించిన ఈ హక్కులు, లక్ష్యాల సాధనకు అధికారులు, అధికారంలో ఉన్న వారందరూ నిజాయితీగా పూనుకుంటేనే సామాన్యుడికి రక్షణ, న్యాయం లభిస్తాయి. రేపటి తరం అధికారులు, నాయకులైన నేటి విద్యార్థులలో ఆ స్ఫూర్తిని నింపడం ఈ పాఠ్యాంశం ఉద్దేశం. ఇక పాఠ్యభాగంలోకి వచ్చినట్లయితే, నాకు మీరు ఉరిశిక్ష వేశారు, నన్ను చెప్పుకునేది చెప్పుకోమన్నారు. శిక్ష వేయకముందు చెప్పుకోమంటే అర్థం ఉండేది. ఇప్పుడు చెప్పుకున్నా ఒకటే, చెప్పుకోకపోయినా ఒకటే. కానీ మీరు ఇప్పుడు చెప్పుకోమండంలో ఒక విశేషం ఉంది. ఎట్లాగో చస్తున్నాడు కదా, చచ్చిన తర్వాత మాట్లాడేది లేదు, పెట్టేది లేదు. ఆ మాట్లాడేది కాస్త ఇప్పుడే మాట్లాడమని. మనుషుడై జన్మ ఎత్తిన తర్వాత మాట్లాడటంలో కొంత లౌకికమైన సంతోషం ఉంటుంది. అది మాయావి మాయాభిహితులైన మానవులకు సహజ లక్షణం. మీకు నా శరీరం మీద ప్రేమ లేదు, నా ఆత్మ మీద ప్రేమ. నా ఆత్మ మీ ఆత్మలు అందరివి ఒకటే కనుక, అయినా కాకపోయినా మీరు అనుకుంటున్నాను కనుక ఇది ఒక మామూలు. ఇప్పుడు నేను మాట్లాడకపోతే నష్టం లేదు, మాట్లాడితే వచ్చే లాభమూ లేదు. కానీ నేను మాట్లాడితే లాభం ఉంటుందని కొందరు అనుకుంటారు. వాళ్ళ ఉద్దేశంలో మాట్లాడవలసిందే, ఏమైనా సరే మాట్లాడవలసిందే, బ్రతికి ఉన్నంత మంది ప్రయత్నం చేయవలసిందే. వాళ్ళు మీకన్నా మాయాపిహితులు. నేను మనిషిని చంపానని మీరు నాకు ఉరిశిక్ష వేశారు. చంపానన్నది నాకు తెలియదు, మీకు తెలియదు, చంపానని సాక్ష్యం ఇచ్చిన వాళ్ళకి తెలియదు. నాకు తల్లి, పెళ్ళాం, బిడ్డలు ఉన్నారు. వాళ్ళని పోషించలేక నేను చాలా బాధపడ్డాను. వాళ్లకు తిండి లేదు, నాకు తిండి లేదు. మీ దయ వల్ల రెండు నెలల నుండి ఖైదులో కూర్చొని అన్నం మాత్రం తిన్నాను. ఈ రెండు నెలలు వాళ్ళేమైనారో నాకు తెలియదు. ఈ పాటికి వాళ్ళు చచ్చే ఉంటారు. వాళ్ళకన్నా నేనే అదృష్టవంతుణ్ణి. వాళ్ళు చావకముందు మాడి మాడి చచ్చి ఉంటారు. నేను చచ్చే ముందు ఏదో ఇంత అన్నం తినే చస్తున్నా.
ఇక్కడ ఉరిశిక్ష పడినటువంటి ఖైదీ తన కుటుంబం కోసం బాధపడుతూ ఎంతో జాలిగా చెప్తున్నారు. నాకు కనీసం మీరు జైల్లో పెట్టి అన్నమన్నా పెట్టారు, కానీ నా భార్య బిడ్డలకి నా తల్లికి ఎవరు అన్నం పెట్టక చచ్చిపోయి ఉంటారు ఆకలితో అని. నేను ఉద్యోగం చేయలేదు, కూలీనాలి కుదరలేదు, మోసం చేయలేను. ఎక్కడో నాలుగు రాళ్ళు సంపాదిస్తే దాంతో బియ్యం కొనుక్కుందామంటే బియ్యం దొరకలేదు. అది వరకు నాలుగు రోజులు ఇంటిల్లపాతిగా వస్తున్నాం. నేను నా భార్య ఎలాగో అలాగ తమాయించుకున్నాం. పిల్లలు బక్కనరాలై కూర్చున్న చోట నుంచి లేవలేక, ఏడ్చే శక్తి కూడా లేక బ్రతికి ఉన్న సవాలల్లే పడి ఉంటే చూడటం ఎలా? బియ్యం అమ్మే దుకాణం పెద్ద పుల్లల్ని ఇరవై గజాలు తోక పెంచుకొని ఆ తోక చివరి నేను నాలుగు రోజులు ఈ తోక చివరితనం పొందలేక విసిగి చివరికి ఇంటికి వచ్చాను. ఒక ముసలిది నా మీద దయపుట్టి తనకు వచ్చిన బియ్యంలో సగం నాకు రెట్టింపు ధరకు అమ్మింది. ఆ బియ్యం తీసుకుని వచ్చి వండి పిల్లలకు పెడదామంటే అవి గుడ్లు తినాలి గాని మనుషులు తినరు. నాలుగు పోట్లు వేసి చెరిగితే గాని వండటానికి పనికిరావు. దంచాలి అంటే నాలుగు రోజులు తిండి లేని మా ఇంటి దానికి ఓపిక లేదు, నాకు లేదు. అయినా పిల్లల స్థితి చూడలేక మా ఇంటిది ఆ బియ్యం చిరిగిన చీర కొంగును కట్టుకొని పది కొంపలు తిరిగింది. ఒకళ్ళు విసిరి కొట్టారు, మరొకళ్ళు వాళ్ళ ఇంట్లో నోమట అట్లు కోసం పిండి దంచుకుంటున్నారు. అన్ని ఇళ్ళు ఇలాగే అయినవి. చివరికి ఆ బియ్యమే పొయ్యి మీద రాళ్ల మీద పెట్టింది మా ఇంటిది. పొయ్యి కింద మంట లేదు. ఒక ఆయన దొడ్డి చుట్టూ కంచె వేశాడు. ఆ కంచె గాడిదలు, కుక్కలు, పందులు విరకతొక్కినవి. కంచె పుల్ల అటు ఇటు పడి ఉన్నవి. అవి ఎవరికీ పనికిరావు. అవి నేను ఏరితేస్తుంటే ఆ ఒక్క ఆయన ఎవడమ్మా మొగుడు సొమ్ము అనుకున్నావు అని వచ్చి నన్ను కర్రతో విరక్కొట్టాడు. చూడండి, ఇక్కడ ఆయన ఒక చోటకి వెళ్ళి బియ్యం కొనుక్కొని తెచ్చుకున్నాడు. మొత్తానికి అవి వండుదామంటే వడ్లులా ఉన్నాయంట. ఆ వడ్లులా ఉన్నటువంటి బియ్యాన్ని వడ్లులా ఉన్న బియ్యాన్ని అలా వండకూడదంటే చాలా మంది ఇంటికి వెళ్ళి ఆ బియ్యం దంచడానికి రో రోలు రోకల కోసం అడిగితే ఎవరు లేదన్నారంట. సరే అదే బియ్యాన్ని వండుదామని చూస్తే పొయ్యి కింద మంట పెట్టడానికి పుల్లలు లేవు. సరే ఆ పక్కనే ఉన్నటువంటి ఒకరు ఎవరిదో దొడ్డి ఉంటే ఆ దొడ్డిని మొత్తం పందులు కుక్కలు అన్ని పీకేసినాయి అంట. అయితే చిన్న కర్ర పుల్లలు తెచ్చి కనీసం బియ్యం వండుకుందాం అంటే ఈలోపు ఆ దొడ్డి గలటువంటి ఆయన వచ్చి ఇతన్ని బూతులు తిట్టారట. ఇంటికి వచ్చాను. ఇల్లు అంటే నవ్వు వస్తుంది. ఎవరిదో పడిపోయిన గోడ ఉంటే ఆ స్థలంలో ఎవళ్ళు కాపరానికి లేరు. ఆ గోడ కింద ఉంటున్నాం. అదే ఇల్లు. పైన పుల్లా పుడక పెట్టి తలలు మాత్రం దాని కింద నిద్రపెట్టి దాని కింద పెట్టి నిద్రపోయేటట్లుగా మా ఇంటిది ఆధారం చేసింది. నేను వెళ్ళేటప్పటికి ఆ ఆధారం తీసి దాంతో మంట వేస్తుంది. ఈ ఆధారం ఎక్కువ, పిల్లల కడుపు మంట ఎక్కువ. చూసారా, తన ఇంటికి ఏదో చిన్న ఆధారం కింద తాటాకులని అవన్నీ తెచ్చి పెట్టిందంట. వాటిని తీసి పాపం బియ్యం ఉడకబెడుతుంది. మర్నాడు మా పిల్లల స్థితి చూడగా కడుపులో నొప్పితో మెలితిరిగిపోయినారు. నాలుగు వాము పరకలు తెచ్చిద్దామంటే చేతిలో ఉన్న నాలుగణాలు నిన్న ముసలమ్మ కాజేసింది. మళ్ళీ తర్వాత నాలుగు రోజుల వరకు బియ్యం లేవు. పిల్లల కడుపు నొప్పులు తగ్గలేదు. మా ఇంటిది లేవనే లేకపోయింది. నేను అట్టాగే తిరుగుతున్నాను. ఆ రోజున మధ్యాహ్నం జనం గుంపులుగా వెళుతున్నారు. నేను వాళ్ళు ఎక్కడికి వెళుతున్నారని అడిగాను. అందరికీ బియ్యం ఇస్తారంట అని చెప్పారు. నేను వాళ్ళ వెంట వెళ్ళాను. వాళ్ళు వంద రెండు వందల మంది ఉన్నారు. జనం ఒక చోటుకి వెళ్ళారు. జనం కేకలు బొబ్బలు నానా హంగామా ఉంది. ఒక ఇంటి దగ్గర ఆగారు. ముందర ఏం జరుగుతుందో నాకు తెలియదు. నేను వెనక ఉన్నాను. బియ్యం కోసం త్రొక్కిసలాడుతున్నారు అనుకున్నాను. చుట్టుప్రక్కల ఇళ్ల వాళ్ళందరూ కొందరు తలుపులు వేసుకున్న వాళ్ళు, కొందరు తొంగి చూచేవాళ్ళుగా కనిపించారు. కొంతసేపటికి రక్షక భటులు వచ్చారు. నేను అనుకున్నాను కదా, అమ్మయ్య వీళ్ళు వచ్చారు కదా, అందరికీ సరిగ్గా పంచిపెట్టేస్తారు అని. క్రమక్రమంగా నాకు తెలిసింది ఆ గుంపుకి రక్షక భటులకి దెబ్బలాట జరుగుతుందని. ఇంతలో రక్షక భటులు తుపాకులు కాల్చారు. ఆ గుంపులోంచి రక్షక భటుల మీద రాళ్లు విసురుతున్నారు. వ్యవహారం ఎప్పుడైతే ముదిరిందో ముదిరిందో నాకెందుకురా బాబు ఇది పోదాం అనుకున్నాను. కానీ పోవటం ఎట్లా? అది వరకు నెలనాళ్ళ మట్టి తిండే లేదు. వారానికి ఒకసారి ఏదో తిని తిన్నట్లుగా తిన్నా. నా ఒంట్లో ఓపిక లేదు. మనిషిని మరీ అర్ధనాకారిని కాదు కనుక మనుష్యాకృతిలో లోపం లేదు. రక్షక భటుల్లో కొందరికి దెబ్బలు తగిలినవి. ఒకడికి రాయి నెమరకణతను తగిలి చచ్చాడు. ఆ రాయి చుట్టుపక్కల వాడు ఎవడో విసిరాడో నాకు తెలియదు. పైగా చంపడంలో ఇన్ని భేదాలేమిటి? రాయి తగిలితే చచ్చి తుపాకు గుండు తగిలితే బ్రతుకుతాడనా? తుపాకీ గుండు తగిలి చస్తే శిక్ష లేదు, రాయి తగిలి చస్తే శిక్ష. ఆ కళ్ళు లేని దేవుడు ఆ రాయి నేనే విసిరానన్నాడు. రాయి విసరడం మాట అట్లా ఉంచండి, నేను చెయ్యి ఎత్తగలిగితే చాలు ఆ స్థితిలో ఉన్నాను. రక్షక భటులు తరిమారు. అందరూ పారిపోతున్నారు. నేను పారిపోతున్నాను. పరిగెత్తేందుకు నాకు ఓపికేది? వెనుక నుంచి నా నెత్తి మీద దెబ్బ పెద్ద దెబ్బ పడ్డట్టుగా మాత్రమే నాకు తెలుసు. ఒక రాత్రి వేళ నాకు మెలకువ వచ్చింది. గాఢాంధకారంలో కూర్చుని ఉన్నా. మర్నాటి ప్రొద్దుటికి తెలిసింది నాకు అది ఖైదని. నిజానికి కొంతమంది జ గుంపులుగా వెళుతుంటే ఎక్కడికి వెళుతున్నారంటే అక్కడ బియ్యం పంచుతున్నారని చెప్పారంట. పాపం పిల్లలకి గంజి కాద్దాము బియ్యం దొరుకుతాయని ఆశతో అతను వెళితే అది ఇంతకీ బియ్యం పంచే ప్రదేశం కాదు. ఆ యొక్క రక్షక భటులకి జనాలకి మధ్య గొడవ జరుగుతుంది. ఆ గొడవ జరుగుతున్నప్పుడు వీళ్ళేమో రాళ్ళు విసురుతుంటే వాళ్ళు తుపాకీ గుళ్ళు పేలుస్తున్నారంట. అలా పేల్చడంలో ఎవరు రాయి విసిరారో తెలియదు. ఒక పోలీస్ ఆయనకి తలకి తగిలి చనిపోయారంట. చనిపోతే ఇతనికేమో కాళ్ళలో సత్తు లేదు కాబట్టి ఇతను అక్కడే నిలబడి ఉండడం వల్ల ఇతనే రాయి విసిరాడని ఇతన్ని దోషిగా చూపించి ఉరి శిక్ష వేశారంట.
తీసుకొచ్చి జైల్లో కూడా పెట్టారంట. ఒకటి రెండు పూటలైన తర్వాత నాకు అన్నం పెట్టారు. అన్నం చూస్తే నా ప్రాణాలు లేచి వచ్చాయి. వెంటనే నా పిల్లల జ్ఞాపకం వచ్చారు. వాళ్ళకు పెడదామని అన్నం అట్టే పెట్టాను. మర్నాటికి తెలిసింది ఇంకా వాళ్ళు నా దగ్గరకు రారని. వాళ్ళు ఏమైనారో ఏమైనారో ఎవడికి కావాలి? పూటా పూటా అన్నం తినటం నాకు అలవాటైంది. నా పని రాజభోగంగా ఉంది. రెండు పూటలా తిండి. ఎక్కడికైనా తీసుకొని వెళ్తే మోటార్ కారులో తీసుకువెళ్లారు. పెద్ద కోర్టులో కూడా నా కోసం ఒక ప్రత్యేక స్థానం. చివరి రోజుల్లో నాకు దశ ఎత్తుకుంది. ఆ పాడుదేవుడు ఈ మాత్రంగా ఆ వెనుక కూడా సాగిస్తే ఎంత బాగుండేది. ఇంతకన్నా ఏం చెప్పను? నాకు ఇంత ఉపకారం చేసిన మీరు వెయ్యేళ్ళు బ్రతకండి. బ్రతుకంతా తిండి లేక చచ్చిన నాకు రెండు నెలలు సుఖంగా తిండి పెట్టారు. మీ కడుపులు చల్లగా ఉండాలి. కానీ నా ఇంటిది పిల్లలు ఏమైనారో తెలియదు. నాకు నాకు ఒక్కటే చింతగా ఉంది. నా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయితే, ఎలాగో అలాగా పెద్దవాళ్ళు అయితే చివరి రోజుల్లో వాళ్ళకు కూడా నాకు పట్టిన యోగం పడుతుందా అని. అదంతా మీ దయ. వాళ్ళని వెతికించి ఈ ఉపకారం చేస్తే మీ కడుపున పుడతాను. చూసారా అతను ఎంత బాధపడుతూ చెప్పాడో. నా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి ఇలాగే ఏదో ఒక చెయ్యని నేరం నెత్తి మీద వేసుకొని జైలుకు వస్తే వాళ్ళకు కూడా కనీసం తినడానికి తిండి దొరుకుతుంది కదా. అంటే ఆ రోజుల్లో తినడానికి తిండి కూడా లేకుండా ఎంత దైన్యమైన స్థితిలో ఉన్నారో ఈ పాఠం మనకు చెప్తుందన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.